అందరికీ నమస్కారం. విజయ ఏకాదశి వ్రత కథ. ఫిబ్రవరి 13 శుక్రవారం నాడు విజయ ఏకాదశి వచ్చింది. విజయ ఏకాదశి సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి ఆచరించిన వ్రతము. విజయ ఏకాదశి ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. ఈరోజు ఈ కథను విన్నా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు నశించిపోయి చేపట్టిన పనులు విజయవంతమవుతాయి. ఈ విజయ ఏకాదశి గొప్పతనం గురించి పద్మపురాణంలో వివరించబడింది. మరి అంతటి మహిమాన్వితమైన విజయ ఏకాదశి కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కథలోకి వెళ్లే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. విజయ ఏకాదశి మాఘమాసంలో వచ్చే ఎంతో శక్తివంతమైన, ఎంతో పవిత్రమైన రోజు. ప్రతి సంవత్సరం మాఘమాసంలో బహుళ ఏకాదశిని విజయ ఏకాదశిగా భక్తి శ్రద్ధలతో శ్రీ మహావిష్ణువును ఆరాధించి ఉపవాస దీక్షను తీసుకుంటారు. విజయ ఏకాదశి సమస్త పాపాల్ని హరించి పుణ్యాల్ని తెచ్చే మహిమాన్వితమైన రోజు. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణునితో, కృష్ణ, మాఘమాసంలో వచ్చే బహుళ ఏకాదశి పేరు ఏమిటి, దాని మహత్యం ఏమిటి చెప్పమని వేడుకున్నాడు. దానికి శ్రీకృష్ణుడు, ధర్మరాజా, మాఘమాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశి పేరు విజయ ఏకాదశి. ఈ ఏకాదశి ఆచరించే వారికి ఎప్పుడూ విజయమే కలుగుతుంది, సమస్త పాపాలు హరించబడతాయి. ఈ విజయ ఏకాదశి గురించి ఒకసారి నారదుడు బ్రహ్మదేవుణ్ణి అడుగుతాడు. అప్పుడు నారదునితో బ్రహ్మదేవుడు ఇలా అంటాడు, నారద, ఎంతో పవిత్రమైన విజయ ఏకాదశి గురించి అడిగావు. ఈ ఏకాదశి గురించి ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. నీ ద్వారా సమస్త మానవాళికి విజయ ఏకాదశి గురించి తెలుస్తుంది. విజయ ఏకాదశి పవిత్రతను తెలిపే కథ చెప్తాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్పడం ప్రారంభించాడు. సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి ఈ వ్రతాన్ని ఆచరించి విజయాన్ని పొందాడు. నారద, రామాయణంలో రాముడు 14 సంవత్సరాలు తపోవనములందు తిరిగాడు. అరణ్యవాసంలో శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ సమేతుడై గోదావరి నదీ తీరంలో పంచవటియందు చాలా కాలం నివసించాడు. అక్కడ నివసించే సమయంలోనే రావణుడు మారువేషంలో సీతాదేవిని అపహరించాడు. సీతాదేవిని రామలక్ష్మణులు వెతుకుతూ ఉండగా మార్గమధ్యంలో మరణించడానికి సిద్ధంగా ఉన్న జటాయువు కనిపించి రామునికి సీతాదేవి యొక్క వృత్తాంతం మొత్తం చెప్పి మరణించాడు.
ఆ విధంగానే రాముడు సుగ్రీవునితో స్నేహం, హనుమంతుడు లంకకు నిప్పు పెట్టడం, తరువాత సీతామాత జాడ కనుగొనడం జరిగింది. హనుమంతుని మాటలు విన్న రాముడు సుగ్రీవుని అనుమతి తీసుకొని లంకపై యుద్ధానికి బయలుదేరాడు. వానర సైన్యాన్ని వెంటబెట్టుకుని సముద్రం వద్దకు వచ్చాడు. సముద్రం అవతల లంక ఉంది. సముద్రపు విస్తీర్ణం చూసి రాముడు మిక్కిలి ఆశ్చర్యపోయాడు. సముద్రాన్ని ఎలా దాటాలి అని వానర వీరులతో కలిసి ఆలోచించాడు. తర్వాత శ్రీరాముడు లక్ష్మణుడితో, లక్ష్మణ, ఏమి పుణ్యం చేస్తే ఈ సముద్రాన్ని దాటగలం? ఈ సముద్రం మిక్కిలి లోతుగా ఉంది, నీటితో నిండి ఉంది. మొసళ్ళు, తిమింగలాలు, జలజంతువులు, చేపలు మొదలైన వాటితో కల్లోలంగా ఉంది. సులువుగా దాటే ఉపాయం ఏమీ కనిపించడం లేదు అని అన్నాడు. దానికి లక్ష్మణుడు, అన్నా రామా, నీవు దేవాది దేవుడవు, పురుషోత్తముడివి. దాల్భిక మహర్షి అనే పేరు గల మహర్షి ఇక్కడికి దగ్గరలో ఉన్న ద్వీపంలో నివసిస్తున్నాడు. ఇక్కడి నుండి 4 మైళ్ళ దూరంలో ఆ మహర్షి యొక్క ఆశ్రమం ఉందట. ఆ మహర్షి అతి ప్రాచీనుడు. మనం ఆయన దగ్గరకు వెళ్తే ఆయన ఏదైనా ఉపాయం చెప్తాడు అన్నాడు. అంతటా లక్ష్మణుని మాటలు విన్న రాముడు దాల్భిక మహాముని ఆశ్రమం దగ్గరకు వెళ్ళి అతన్ని దర్శించాడు. శ్రీ మహావిష్ణువును దేవతలందరూ ఎలా అయితే నమస్కరిస్తారో అలా రాముడు ఆ మునీంద్రునికి నమస్కరించాడు. ఆ మహర్షి శ్రీరాముని దివ్య రూపం చూసి, ఇతను పురుషోత్తముడు, ఏ కారణం చేతనో విశేషమైన మానవ రూపాన్ని ధరించాడు అని మనసులో అనుకుని శ్రీరామునితో ఆ మహర్షి, రామా, నీవు ఈ విధంగా రావడానికి గల కారణమేమిటి అని అడిగాడు. అప్పుడు ఆ మహర్షితో శ్రీరాముడు, మునివర్య, తమ అనుగ్రహం వలనే ఈ సముద్ర తీరమున సైన్యంతో కలిసి ఉంటున్నాము. ఈ సముద్రాన్ని దాటి లంకను రాక్షసులను జయించడం కోసమే వచ్చాను. మీ అనుగ్రహంతో ఈ సముద్రాన్ని దాటే ఉపాయం తెలుసుకోవాలనుకుంటున్నాను అని శ్రీరాముడు మహర్షితో అంటాడు. ఆ మాటలు విన్న మహర్షి శ్రీరామునితో, రామ, వ్రతములన్నింటిలోకి ఉత్తమమైన వ్రతాన్ని నీకు ఉపదేశిస్తాను. దానిని నీవు ఆచరిస్తే నీకు త్వరగా విజయం లభిస్తుంది. లంకను జయిస్తావు, రాక్షసులను సంహరిస్తావు, గొప్ప కీర్తిని పొందుతావు. ఏకాగ్ర చిత్తమైన మనస్సుతో శ్రద్ధగా ఈ వ్రతాన్ని ఆచరించు. ఆ వ్రతం గురించి చెప్తాను, శ్రద్ధగా వినురామా. మాఘమాసం బహుళపక్షంలో వచ్చే ఏకాదశికి విజయ ఏకాదశి అని పేరు. ఈ ఏకాదశి వ్రతం నీవు ఆచరిస్తే నీకు విజయం తప్పక లభిస్తుంది. వానరులతో కలిసి సముద్రాన్ని దాటగలవు. కాబట్టి రామా, నేను చెప్పిన ప్రకారం నీవు సేనానాయకులతో పట్టుదలతో శ్రద్ధగా ఈ విజయ ఏకాదశి వ్రతాన్ని ఆచరించు. నీకు తప్పక విజయం లభిస్తుందని చెప్తాడు.
శ్రీరామచంద్రుడు మహర్షి చెప్పినట్లే యథావిధిగా వానర సైన్యంతో కలిసి Vijaya Ekadashi వ్రతాన్ని ఆచరించాడు. ఈ వ్రతం పూర్తయిన వెంటనే రాముడు వానర సైన్యంతో సముద్రంపై వారధి నిర్మించాడు. లంకలోకి ప్రవేశించాడు. రావణుణ్ణి సంహరించి విజయాన్ని పొందాడని నారదునికి బ్రహ్మదేవుడు చెప్పాడని ధర్మరాజుకి శ్రీకృష్ణుడు వివరించాడు. కాబట్టి ధర్మరాజా, విజయ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే వారికి జీవితంలో ప్రతి పనిలోనూ విజయం కలుగుతుంది. ఈ వ్రతం గొప్పతనం గురించి స్కాంద పురాణం ఇంకా రామాయణంలో ప్రస్తావించారు. విజయ ఏకాదశి రోజు ఉపవాస నియమాలు పాటించినా లేకున్నా ఈ వ్రత కథ విన్నా చదివినా కోరిన కోర్కెలు నెరవేరి సర్వకార్యాలలోనూ విజయం సాధిస్తారని పండితులు చెప్తున్నారు. శ్రీరామచంద్రుడు ఆచరించిన ఈ వ్రతాన్ని ఆ తరువాత కాలంలో చాలామంది రాజులు ఆచరించి యుద్ధంలో విజయాన్ని సాధించారు. ఈరోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని పూజిస్తే చేపట్టిన పనులలో విజయం తథ్యం అని పండితులు చెప్తున్నారు. అసలు ఏకాదశి అనే తిథి ఎలా ఏర్పడింది అనే విషయానికి వస్తే దీనికి ఒక పురాణ కథ ఉంది. కృతయుగంలో చంద్రావతి అనే నగరాన్ని రాజధానిగా చేసుకుని మురా అనే రాక్షసుడు రాజ్యపాలన చేస్తూ ఉండేవాడు. అతను మహాబలవంతుడు, అసురుడు. దేవతలను, ఋషులను, ప్రజానికాన్ని పట్టి పీడిస్తూ క్రూరంగా హింసించేవాడు. ఇంద్రాది దేవతలను సైతం ఓడించి త్రిమూర్తుల మీదకే కాలు దువ్వడం మొదలుపెట్టాడు ఆ మురాసురుడు. ఈ మురాసురుడి అకృత్యాలను భరించలేని దేవతలు ఆ బ్రహ్మరాక్షసుడి బారి నుండి తమను కాపాడమంటూ వైకుంఠం చేరుకుని శ్రీ మహావిష్ణువును దర్శించుకుని తమ బాధలను మొరపెట్టుకున్నారు. ఆ రాక్షసుడి బారి నుండి తమను రక్షించమంటూ ప్రార్థించారు. దాంతో శ్రీ మహావిష్ణువు యుద్ధానికి సన్నద్ధుడై మురాసురునితో తలపడ్డాడు. ఇరువురికి మధ్య భీకరమైన సంగ్రామం మొదలైంది. వందల సంవత్సరాలుగా యుద్ధం జరుగుతున్నప్పటికీ ఎవరికీ స్పష్టమైన గెలుపు రాలేదు. దాంతో శ్రీహరికి భయపడిన మురాసురుడు సాగర గర్భంలోకి వెళ్ళి దాక్కుంటాడు. అతడిని బయటికి రప్పించేందుకు ఉపాయం పన్నిన నారాయణుడు తాను యుద్ధం వల్ల అలసిపోయినట్లుగా నటించి విశ్రాంతికై బదరికాశ్రమంలోని హైమవతి అనే గుహలోకి వెళ్ళి నిద్రిస్తున్నట్లుగా నటిస్తాడు. శ్రీ మహావిష్ణువు విశ్రాంతి తీసుకుంటున్న విషయం మురాసురునికి చేరింది. విష్ణువు నిద్రలో ఉండగానే అతన్ని సంహరించాలనుకుని నిదానంగా ఆ గుహకు చేరుకున్నాడు. కానీ విష్ణుమూర్తిది అంతా యోగ నిద్ర కదా. ఎప్పుడైతే చెడు తలంపుతో ఆయన దగ్గరకు మురాసురుడు చేరుకున్నాడో వెంటనే విష్ణుమూర్తిలో నుంచి ఒక శక్తి ప్రవహించి ఒక కన్య ఉద్భవించింది. దివ్యాస్త్రాలు చేతబూని కేవలం తన కంటి చూపుతోనే ఆ మురాసురుణ్ణి భస్మం చేసింది.
తన రక్షణ కోసం ప్రత్యక్షమైన ఆ కన్యను చూసి శ్రీ మహావిష్ణువు చాలా ప్రసన్నుడయ్యాడు. ఆ కన్యకు ఏకాదశి అని పేరు పెట్టి ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. ఆమె సంతోషంతో, దేవా, మీ యొక్క దేహం నుండి ఉద్భవించిన నాకు ఏకాదశి అని పేరు పెట్టి నన్ను ధన్యురాలిని చేశారు. నేను జన్మించిన ఈరోజు నా నామంతో పిలువబడి ఈరోజు నా వ్రతం చేసుకుని ఉపవాసం జాగరణ చేసిన వారికి సకల పాపాలు తొలగి వైకుంఠ ప్రాప్తి కలిగేలా ఆశీర్వదించండి అని అడిగింది. ఆమె కోరికను మన్నించిన శ్రీహరి ఆ వరాన్ని ప్రసాదించడంతో ఏకాదశికి విశిష్టత ఏర్పడింది. ఏకాదశి రోజు మురాసురుడు బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థము తినకుండా ఉండాలని అంటారు. మురా అంటే తామసిక, రాజసిక గుణాలకు, అరిషడ్ వర్గాలకు ప్రతీక. వీటిని ఉపవాసము, జాగరణ ద్వారా జయిస్తే సత్వగుణం లభించి తద్వారా ముక్తికి మార్గం ఏర్పడుతుంది. వరి అన్నంలో ముర నివాసం ఉంటాడు కనుక మందబుద్ధిని ఇచ్చి జాగరూకతను దెబ్బతీస్తాడని అంతర్ధానం. ఏకాదశి నాడు ఉపవాసముండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తారు. చూశారు కదండి, ఈరోజు మనం విజయ ఏకాదశి వ్రత కథను గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.